చెప్పండి, యేసు యేసు ప్రేమయ్య, ప్రేమలో మహనీయ. ఓకేనా? అందరూ ఏం చేస్తారంటే నేను నిన్ను ప్రేమిస్తున్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటారు. కానీ యేసయ్య ఆ ప్రేమను క్రియలలో చూపించాడు. ఎట్లా చూపించాడు? పరలోకం విడిచి మన కోసం ఈ లోకానికి వచ్చి క్రియలలో చూపించాడు. అందుకే ఆయన గొప్పోడు. అయ్యా నువ్వు యేసయ్య అంటే ప్రేమయ్య, ప్రేమయ్య అంటే యేసయ్య. యేసయ్య నాయనక చెప్పండి, యేసయ్య ప్రేమయ్య, ప్రేమయ్య యేసయ్య. యేసు అంటే అర్థం ఏంటి? ప్రేమయ్య, ప్రేమ, ప్రేమ గలవాడు. ప్రేమ అంటే ఏంటంటే యేసయ్య అని. మనకు ప్రాణం పెట్టేంత ప్రేమించాడు కనుక పడ. యేసు యేసు ప్రేమయ్యా, ప్రేమలో మహనీయా. యేసు యేసు ప్రేమయ్యా, ప్రేమలో మహనీయా, సాటిలేని ప్రేమయ్యా, సాటిలేని ప్రేమయ్యా, ప్రేమలో పరిపూర్ణమయ్యా, ప్రేమలో పరిపూర్ణమయ్యా. యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా. అందరూ పడదాం. యేసయ్యా యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా, యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా. నీ ప్రాణం పెట్టి ప్రేమించావు, నీ ప్రేమ క్రియలో చూపించావు. నీ ప్రాణం పెట్టి ప్రేమించావు, నీ ప్రేమ క్రియలో చూపించావు. నేను పాపినైయుండగా, నేను పాపినైయుండగా నీ ప్రేమ రుధిరం ఒలికించావు, నీ ప్రేమ రుధిరం ఒలికించా. అందుకే యేసయ్యా ప్రేమయ్యా, యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా, యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా, నా కలంకమంతా కడిగేశావు, నీ ప్రేమ అర్పణ అర్పించావు. నా కలంకమంతా కడిగేశావు, నీ ప్రేమ అర్పణ అర్పించావు. నేను బలహీనుడై ఉండగా, నేను బలహీనుడై ఉండగా, నీ ప్రేమానంత వెల్లడి చేశావు, నీ ప్రేమానంత వెల్లడి. అందుకే యేసయ్యా ప్రేమయ్యా, యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా, యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా. యేసు యేసు ప్రేమయ్యా, ప్రేమలో మహనీయా. యేసు యేసు ప్రేమయ్యా, ప్రేమలో మహనీయా. సాటిలేని ప్రేమయ్యా, సాటిలేని ప్రేమయ్యా, ప్రేమలో పరిపూర్ణమయ్యా, ప్రేమలో పరిపూర్ణమయ్య. యేసయ్యా ప్రేమయ్యా, యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా. అందరూ పడుతుంది యేసయ్యా ప్రేమయ్యా, యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా ప్రేమయ్యా యేసయ్యా. అందరూ పడదాం. యేసయ్యా ప్రేమయ్యా, యేసయ్యా ప్రేమయ్యా, ప్రేమయ్యా, ప్రేమయ్యా యేసయ్యా, యేసయ్యా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.